ఎడారిలో సెలయర్లు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖు ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే యాకోవ అధ్యాయము పదిహేడవ అందుకు దేవునికి వందనాలు రేగు చెట్టు కింద చతికిలబడ్డాడు మనలాగానే మనం తరచుగా చేసినట్లే దేవుని మీద సణుక్కున్నాడు ఫిర్యాదు చేశాడు మనకులాగానే అతనిలోనూ అపనమ్మకం చోటు చేసుకుంది అయితే నిజంగా దేవునితో సంబంధం ఏర్పడిన తరువాత మాత్రం కథం మలుపు తిరిగింది మన వంటి స్వభావం గల మనుష్యుడైనప్పటికీ ఆసక్తితో ప్రార్థన చేశాడు ఇంతకన్నా శ్రేష్టమైన ఆనందం మరొక లేదు ఏలియా కేవలం ఆసక్తితోనే ప్రార్థన చేయలేదు ప్రార్థనాపూర్వకంగా ప్రార్థించాడు ప్రార్థిస్తూనే ఉన్నాడు ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏమిటి మనం వదలకుండా ప్రార్థించాలి కర్మేలు పర్వత శిఖరం మీదకి ఎక్కిరండి విశ్వాసానికి ప్రత్యక్షంగా కనిపించేదానికి సామ్యం కుదిర్చే వైనాన్ని వినండి ఆకాశం నుండి అగ్ని దిగిరావడం కాదు ఇప్పుడు కావలసింది ఇప్పుడు ఆకాశం నుండి జలధారలు కురియాలి అగ్నిని అవరోహణం కమ్మని ఆజ్ఞాపించిన మనిషి ఇప్పుడు అదే పద్ధతిలో అదే సాధనాన్ని ఉపయోగించి వర్షాన్ని రప్పించాలి ఏలియా నేల మీద పడి ముఖము మోఖాల మధ్య ఉంచుకొనను అని రాయబడి ఉంది అంటే అన్ని ధ్వనులను ఏకాగ్రతకు భంగం కలిగించే శబ్దాలను దూరంగానే ఉంచాడన్నమాట ఇలాంటి భంగిమలో దుప్పటి ముసుగేసుకొని బయట ఏం జరుగుతున్నదో కనిపించకుండా ప్రార్థించాడన్నమాట సేవకుడిని పిలిచి నువ్వు పైకి ఎక్కి సముద్రం వైపుకు చూడమన్నాడు అతను వెళ్ళి చూసి తిరిగి వచ్చాడు ఏమీ లేదు అన్నాడు ఈ పరిస్థితిలో మనం ఏం చేస్తాం నేను ముందే అనుకున్నానులే అంటామేమో ప్రార్థించడం చాలిస్తామేమో ఏలియా అలా చేశాడా లేదు మళ్ళీ వెళ్ళు అన్నాడు సేవకుడు తిరిగి వచ్చి ఏమీ లేదు అన్నాడు ఏలియా మళ్ళీ వెళ్ళు అన్నాడు సేవకుడు ఏం లేదు అన్నాడు ఏలియా మళ్ళీ వెళ్ళు అన్నాడు కొంతసేపటికి అతడు తిరిగి వచ్చినప్పుడు మనిషి చెయ్యి అంత మేఘం కనిపించింది అన్నాడు ఏలియా చెయ్యి అర్ధింపుగా పరలోకం వైపుకు చాపబడింది జవాబుగా వర్షం దిగింది ఎంత త్వరగా కురిసిందంటే తన పంచి కళ్యాణి గుర్రాల సహాయంతో ఆహాబు సమరయ ద్వారాన్ని చేరలేకపోయాడు ఇదే విశ్వాసానికి ప్రత్యక్షానికి సామ్యం చెప్పే ఉపమానం ఇలా ప్రార్థించడం నీకు తెలుసా పనులను సాధించే ప్రార్థన నీకు తెలుసా కనిపిస్తున్న పరిస్థితులు ఎంత నిరాశాజనకంగానైనా ఉండొచ్చు కానీ వాటిని లెక్క చేయకండి మన పరమ తండ్రి పరలోకంలో ఉన్నాడు ఆలస్యం చేయడం కూడా ఆయన మంచితనంలో ఒక భాగమే మనకు లాభమే ముగ్గురు పిల్లలు విశ్వాసానికి నిర్వచనం చెప్పారు మొదటి బాలుడు అన్నాడు విశ్వాసం అంటే క్రీస్తును పట్టుకోవడం రెండో పిల్లవాడు పట్టుకునే ఉండడం అన్నాడు మూడో పిల్లవాడు ఎప్పటికీ వదలకపోవడం అన్నాడు తుమ్మ జిగురులా పెట్టుకొని వదలని విశ్వాసం ఇది కార్యాలు మీకు వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు ఏడి అవ్వలే విశ్వాసంతో ప్రభు మీద దృష్టి ఉంచి ఆ కార్యం జరిగేంత వరకు విడువకు ప్రార్థించే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించినగాక ఆమె